సర్టిఫికేట్ ఇచ్చేసి మీకు ల్యాండ్కి సంబంధం లేదని చెప్పడం అనేది వింత. మీ నాటితోటే చెప్పండి, అసలు ఏంటిది, ఏం జరుగుతుంది?
మేము చనిపోయిన తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించు. మా తాత పేరు మీద ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేట్ అన్న డిఫెన్స్. మేము ఇప్పుడు ఇంద్రం ఉన్న మేము మా పేరు మీద ఆల్రెడీ డిఫెన్స్ జారీ అయింది. ఇప్పుడు మేము బతికిలేము, అందరం చనిపోయినట్టే, ఒక్కరు కూడా బతికిలేము అని డిఫెన్స్ ఇచ్చారు. ఇంకా 25 ల్యాండ్ అయితే మేము చనిపోయినాం అంతే.
ఎందుకు ఇచ్చారు?
ఇంకా మేము చనిపోయినట్టే కదా లెక్క. డిఫెన్స్ అంటేనే చనిపోయిన లెక్క, ఎవ్వరు లేరు వారసత్వాలు, వీడే ఒక్కడే బతుకున్నాడు అని డిఫెన్స్ ఇచ్చారు. మేము అందరం చనిపోయాము. ఇంకా ఈ మిగిలిన 6 ఎకరాలు 17 గుంట డిగాంబర్ పేరు మీద చేసించిన తర్వాత కూడా మేము ఈ 18 ఎకర్స్ ఎక్కడ ఉంది అని అంటే మాకు సమాధానం ఇవ్వలే. ఇంకే దానికి రిజల్ట్ వెళ్ళి అంటే ఈ సమాధానం ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈ 18 ఎకర్స్ కూడా వేరే వారి దగ్గర వెళ్ళిపోయింది. అది లంచం తీసుకుని వేరే వాళ్ళ పేరు మీద ఎక్కిపోయింది అంతే. ఇక మాకు భూమి లేదు, మేము బతికిలేము, అసలు తెలంగాణలోనే లేము.
అసలు ఎవరు ఇదంతా చేసింది మీకు?
మధ్య సూత్రధారి అనే వ్యక్తి కానాసింగ్ ఉన్నాడు, నిస్తే కానాసింగ్ అనే అతనే మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం అతనే.
ప్రజెంట్ ఆ 18 ఎకరాల మీద ఫీల్డ్ మీద ఉన్నారా మీరు? మీరు ఫీల్డ్ మీద ఉన్నారా?
ఫీల్డ్ మీద ఉన్నాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఆ 18?
మా 4 కుటుంబాలన్న, 4 కుటుంబాస్.
4.
ఎవ్వరూ కాదంటారు ల్యాండ్.
ఎవరు నో నో. ఇంకా మేము తప్పుడు ఇంకా డెత్ సర్టిఫికేట్ ఇచ్చిండు కదా అన్న, మేము ఇక్కడ ఏం చేయలేము. ఆల్రెడీ మేము కలెక్టర్ దగ్గర అప్లికేషన్, పోలీస్ స్టేషన్ అప్లికేషన్, ఆఖరి ఇంకా ఒకటే మార్గం అని ఇక్కడ ప్రజావాణిలో వచ్చాము, అప్లికేషన్ కూడా ఇచ్చాము. ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఒక భావన వ్యక్తం చేస్తున్నాం అన్న.
రైతు బంధువులు అంటే ఏం పడట్లేదు.
ఏం లేవన్నా. ఇప్పుడు అతను పట్టా రెవెన్యూ చేసుకున్నాడు, వాడు లోన్ లేపుకున్నాడు, రైతు బంధు వస్తుంది. మేము ఇక బతికున్నామా చచ్చిపోయినామా అంతే, ఇంకేం
ఇది 1 ఇయర్ నుంచి నడుస్తుంటే అసలు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు.
ఎవ్వరు పట్టించుకోలే అన్న.
ఇప్పటి వరకు ఎవ్వరు కూడా స్పందించలేదు,
కలెక్టర్ దగ్గర 4 సార్లు వెళ్ళామన్నా, 4 సార్లు 4 కలెక్టర్ ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ కూడా ఉన్నాయి మా దగ్గర.
మీ భూమి మీదకి వచ్చి అయితే గొడవ అయితే ఏం చేయట్లేదు కదా.
ఎవ్వరు కూడా స్పందించలేదు.
గొడవలు ఏం లేవు.
మాకే బెదిరిస్తున్నారు, అధికారులు బెదిరిస్తున్నారు మాకు.
భూమిని ఏం చేసుకుంటావు అన్న?
ఏమని బెదిరిస్తారు?
పట్టా లేకుండా భూమిని ఏం చేసుకుంటావు? పట్టా ఉంటేనే కదా మన దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంటుంది. ఆ భూమి ఉన్నా లేకపోయినా పట్టా ఉంటే చాలు. మాకు చేసేయకుండా మేము ఎన్నోసార్లు తిరిగి తిరిగి అలసిపోయినా కానీ మాకు చేసి ఇవ్వకుండా వేరే వ్యక్తి పేరు మీద చేసిన ఎంత దారుణమైన ఇది పరిస్థితి. తెలంగాణ ఇంత దారుణమైన ఎక్కడ జరగాలి అన్న. ఇదే ఫస్ట్ టైం.
మీ పట్టా మీద లోన్ ఏమైనా తీసుకున్నాడా?
లోన్ ఆల్రెడీ 12 లక్షలు లోన్ తీసుకున్నాడు. అది కూడా ఎస్బీఐలో 12 లక్షలు లోన్ తీసుకున్నాడు. ఆ 12 లక్షల్లో కూడా ఇద్దరు పంచుకున్నారు 6-6 లక్షలు. 2 డేస్ తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మా ఫ్రెండ్ ఉన్నాడు, అతనే చెప్పిండు ఇట్లా లోన్ లేపిండ్రు ఆ పట్టా మీద అని. యాక్సిస్ బ్యాంక్లో వెళ్ళిండ్రు వీళ్ళు ఇంతకుముందు. యాక్సిస్ బ్యాంక్ నా మేనేజర్ నాకు పరిచయం, నేనన్నా ఆ బ్యాంక్ చేయకు మళ్ళీ నువ్వే ఇలా మోసపోతావు అంటే అతను ఇయ్యలే.
మళ్ళీ ఎస్బీఐలో చేసిండ్రు లోన్ దీని మీద.
మరి నిలదీసి అడిగారా?
అడిగాను, చాలా అడిగాను. ఏం లేదు అంతే. పోలీస్ వాళ్ళు ఇంకా లంచం ఇస్తారు. మా దగ్గర మనకు ఉండడానికి ఇల్లు లేదు, మేము ఎక్కడి నుంచి లంచం ఇవ్వాలన్న చెప్పండి.
కాదు, అసలు డెత్ ఒక ఏమంటారు, బతుకున్న మనిషిని డెత్ నోట్ క్రియేట్ చేశాడు.
నేను ఆర్ఐ, ఎంఆర్ఓ నిలదీసి గొడవలు పడి చాలా వీడియోలు ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు వెతకాలని టైం ఉన్నాయి, అన్ని వీడియోలు ఉన్నాయి. వాళ్ళే స్వయంగా ఒప్పుకున్నట్టు మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని వీడియోలు ఉన్నాయి. కానీ ఎవరు పట్టించుకోలే.
మరి వెళ్ళి పోయి ఇచ్చారా?
పోయొచ్చాను, వెళ్ళాను, వెళ్ళి అప్లికేషన్ ఇచ్చాను. సరే మీకు మెసేజ్ వస్తుంది అన్నారు తప్ప ఇంకేం లేదు.
జస్ట్ ఏదో మెసేజ్ వస్తుంది చూస్తాం తర్వాత అన్నారు.
చూద్దాం, జస్ట్ చూస్తాం తర్వాత అన్నారు, అంతకు మించి ఇంకేం లేదు.
మరి చేస్తారంటావా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం?
చూడాలి మరి. చేస్తే బాగుంటుందన్న. ఎవరైనా నా పని చేస్తే ఎవరైనా వస్తారు, పని చేయకుండా అంతే. ఇంకా గొంగడి ఏమంటారు, గొంగ చింపిన ఇస్తారాక అవుతుంది మళ్ళా అంతే. వచ్చినప్పుడు ఈ పని మనకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు సక్రమంగా యూజ్ చేయాలా, మళ్ళీసారి వస్తాడు. ఇక చేయలేడని అంతే. ఎక్కడ వేసినా ఇస్తారు, ఎక్కడనే ఉంటుంది.
మీరు ఇప్పటికీ 4 సార్లు వచ్చారంటున్నారు, వారానికి ఒకసారి చొప్పున.
అవును సార్.
అయినా కానీ మీ పని ఏం జరుగుతలేదు అంటారు. మెసేజ్ ఏమవుతుంది ఏంటండి అసలు ఇది? ఏం జరుగుతుంది బయట?
ఇది నిజంగా చెప్పాలంటే చాలా దౌర్జన్యం. ఎందుకంటే స్థానిక పోలీసులు కూడా మా వాళ్ళతో కుమ్మక్క అయిపోయి నాకు న్యాయం చేయలేకపోతున్నారు. అక్కడ న్యాయం నాకు జరగదని నేను ఇక్కడ ప్రజావాణికి రావడం జరిగింది. ప్రజావాణి వాళ్ళు నాకు తొందరగా నా యొక్క ఇల్లు కూల్చేసిన ఇల్లును, కూల్చేసిన పారుగోడను, కూల్చేసిన తలుపులను విషయంలో తొందరగా వాళ్ళు చర్య తీసుకుంటారని నేను అనుకున్నాను. కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇది నాలుగోసారి నేను రావడము. లాస్ట్ ఫ్రైడే ఫస్ట్ వచ్చాను నేను, ట్యూస్డే రోజు వచ్చాను. ఆ తర్వాత ఫ్రైడే వచ్చాను, మళ్ళీ ట్యూస్డే వచ్చాను, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఫ్రైడే వచ్చి మళ్ళీ ఈరోజు ట్యూస్డే. ఇది నాలుగోసారి నేను ఇక్కడికి రావడం. త్వరగా నాకు పై అధికారులు ఎవరైనా సరే నా నాంపల్లి పిఎస్ నుంచి, నల్గొండ జిల్లా నుంచి నాకు స్పందించి దయచేసి త్వరగా నా ఇప్పుడు ఇల్లు కూడా నాది ఓపెనే ఉంది, అక్కడ సామాన్లన్నీ అదే విధంగా ఉన్నాయి అక్కడ ఊర్లో. నాకు తొందరగా స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. నేను ఇది
మరి నాలుగోసారి వచ్చారంటారు, మరి లోపల ఏమంటున్నారు?
లోపల వాళ్ళు ఒకటే విషయం, మీరు స్థానికంగా వెళ్ళాలి, అక్కడ పిఎస్ను కలవాలని చెప్తున్నారు. కానీ నాకు స్థానిక పిఎస్ వాళ్ళపై నమ్మకం లేనందుకే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఏ రోజైతే నా యొక్క ఇల్లును గోడను కూల్చేయడం జరిగిందో అదే రోజు అక్కడ స్థానిక పిఎస్లు రావడం, పోలీసు వాళ్ళు రావడం జరిగింది. పోలీసు వాళ్ళు వాళ్ళ యొక్క ఫోన్ల ద్వారా సమాచారం స్వీకరించిన తర్వాత నేను అక్కడ స్థానిక ఎస్ఐ గారికి చెప్పాను, సార్ ఈ సమయానికి నేను వచ్చేసి మీకు ఇక్కడ కంప్లైంట్ ఇస్తానని చెప్పాను. కానీ స్థానిక ఎస్ఐ గారు ఇప్పుడు రావద్దు, రేపు పొద్దుగాల రావాలని నన్ను పిఎస్కు రానివ్వకుండా నా యొక్క కంప్లైంట్ తీసుకోకుండా చేసినారు. కానీ రెండో రోజు మా పాలి వాళ్ళు ఏం చేశారు, నేను ఒంటరిగా ఉన్నాను చూసేసి వాళ్ళు తిట్టరాని తిట్లతో నన్ను పొద్దుగాల 5 గంటల నుంచి చాలా తిట్లు తిట్టారు. నన్ను ఇంటి నుంచి బయట వెళ్లకుండా అడ్డుకున్నారు. అట్టి సమయంలో నేను 100కు ఫోన్ చేశాను, 100 ఫోన్ కలవలేదు. తర్వాత స్థానిక ఎస్ఐ గారికి ఫోన్ చేశాను, స్థానిక ఎస్ఐ గారు కూడా ఫోన్ లేపలేదు. 5:29 ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఆ తర్వాత 7 గంటలకు నేను స్థానిక పిఎస్ జమదార్ గారికి ఫోన్ చేశాను. వాళ్ళు ఫోన్ లేపారు. లేపిన తర్వాత నేను ఏమనుకున్నానంటే వాళ్ళు నాకు వచ్చేసి నాకు ఏదైనా న్యాయం చేస్తారని నేను అనుకున్నాను. కానీ అప్పుడు కూడా ఎవరు రాలేదు. కానీ స్థానికంగా అక్కడ సర్పంచ్ వచ్చి మా పాలెవాళ్ళకి చెప్పినారు, నాకు 10 రోజులు గడువు ఇవ్వండి, నేను మాట్లాడతానని చెప్పినా కూడా సర్పంచ్ మాట కూడా వినకుండా ఇక్కడ మీరు చూడొచ్చు, మా పాలెవాళ్ళైన మా వదిన గారు పుష్పక శారద గారు గడ్డపార తీసుకొని వచ్చేసి నా యొక్క తలుపులు విరగొట్టడం జరుగుతున్నది. ఇప్పుడు నా 2 తలుపులు విరగొట్టి ఉన్నాయి సార్. అక్కడ నా పారు కూడా కూల్చేసి ఉన్నది. అక్కడ ఇల్లు మొత్తం నాది ఇప్పుడు ఓపెన్గా ఉన్నది సార్. అదేవిధంగా ఇప్పుడు 13 రోజులు కరెక్ట్గా 28 తారీఖు నుంచి 28, 27, 28 తారీఖుల రోజున ఈ యొక్క సంఘటన జరిగింది. ఇప్పటి వరకు నేను ఎంతో ఎంతో అంటే ఎంతో స్పీడ్గా నాకు తొందరగా పై అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను సార్.
సర్టిఫికేట్ ఇచ్చేసి మీకు ల్యాండ్కి సంబంధం లేదని చెప్పడం అనేది వింత. మీ నాటితోటే చెప్పండి, అసలు ఏంటిది, ఏం జరుగుతుంది?
మేము చనిపోయిన తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించు. మా తాత పేరు మీద ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేట్ అన్న డిఫెన్స్. మేము ఇప్పుడు ఇంద్రం ఉన్న మేము మా పేరు మీద ఆల్రెడీ డిఫెన్స్ జారీ అయింది. ఇప్పుడు మేము బతికిలేము, అందరం చనిపోయినట్టే, ఒక్కరు కూడా బతికిలేము అని డిఫెన్స్ ఇచ్చారు. ఇంకా 25 ల్యాండ్ అయితే మేము చనిపోయినాం అంతే.
ఎందుకు ఇచ్చారు?
ఇంకా మేము చనిపోయినట్టే కదా లెక్క. డిఫెన్స్ అంటేనే చనిపోయిన లెక్క, ఎవ్వరు లేరు వారసత్వాలు, వీడే ఒక్కడే బతుకున్నాడు అని డిఫెన్స్ ఇచ్చారు. మేము అందరం చనిపోయాము. ఇంకా ఈ మిగిలిన 6 ఎకరాలు 17 గుంట డిగాంబర్ పేరు మీద చేసించిన తర్వాత కూడా మేము ఈ 18 ఎకర్స్ ఎక్కడ ఉంది అని అంటే మాకు సమాధానం ఇవ్వాలి. ఇంకే దానికి రిజల్ట్ వెళ్ళి అంటే ఈ సమాధానం ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈ 18 ఎకర్స్ కూడా వేరే వారి దగ్గర వెళ్ళిపోయింది. అది లంచం తీసుకుని వేరే వాళ్ళ పేరు మీద ఎక్కిపోయింది అంతే. ఇక మాకు భూమి లేదు, మేము బతికిలేము, అసలు తెలంగాణలోనే లేము.
అసలు ఎవరు ఇదంతా చేసింది మీకు?
మధ్య సూత్రధారి అనే వ్యక్తి కానాసింగ్ ఉన్నాడు. నిస్తే కానాసింగ్ అనే అతనే మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం అతనే.
ప్రజెంట్ ఆ 18 ఎకరాల మీద ఫీల్డ్ మీద ఉన్నారా మీరు? మీరు ఫీల్డ్ మీద ఉన్నారా?
ఫీల్డ్ మీద ఉన్నాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
మా 4 కుటుంబాలన్న, 4 కుటుంబాస్.
4.
ఎవ్వరు కాదంటారు ల్యాండ్.
ఎవరు నో నో. ఇంకా మేము తప్పుడు ఇంకా డెత్ సర్టిఫికేట్ ఇచ్చిండు కదా అన్న, మేము ఇక్కడ ఏం చేయలేము. ఆల్రెడీ మేము కలెక్టర్ దగ్గర అప్లికేషన్, పోలీస్ స్టేషన్ అప్లికేషన్, ఆఖరి ఇంకొకటే మార్గం అని ఇక్కడ ప్రజావాణిలో వచ్చాము, అప్లికేషన్ కూడా ఇచ్చాము. ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఒక భావన వ్యక్తం చేస్తున్నాం అన్న.
రైతు బంధువులు అంటే ఏం పడట్లేదు.
ఏం లేవన్నా. ఇప్పుడు అతను పట్టా రెవెన్యూ చేసుకున్నాడు, వాడు లోన్ లేపుకున్నాడు, రైతు బంధు వస్తుంది.
ఏం లేదు, ఏం లేదు,
మేము ఇక బతుకున్నామా చచ్చిపోయినామా అంతే, ఇంకేం
ఇది 1 ఇయర్ నుంచి నడుస్తుంటే అసలు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు.
ఎవ్వరు పట్టించుకోలేనా.
పట్టించుకోలేరు ఎవ్వరు.
ఇప్పటి వరకు ఎవ్వరు కూడా స్పందించలేదు,
కలెక్టర్ దగ్గర 4 సార్లు వెళ్ళామన్నా, 4 సార్లు 4 కలెక్టర్ ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ కూడా ఉన్నాయి మా దగ్గర.
మీ భూమి మీదకి వచ్చి అయితే గొడవ అయితే ఏం చేయట్లేదు కదా.
ఎవ్వరు కూడా స్పందించలేదు.
గొడవలు ఏం లేవు.
ఏం లేదు.
మాకే బెదిరిస్తున్నారు, అధికారులు బెదిరిస్తున్నారు మాకు.
భూమిని ఏం చేసుకుంటావు అన్న?
ఏమని బెదిరిస్
పట్టా లేకుండా భూమిని ఏం చేసుకుంటావు? పట్టా ఉంటేనే కదా మన దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంటుంది. ఆ భూమి ఉన్నా లేకపోయినా పట్టా ఉంటే చాలు. మాకు చేసి ఇవ్వకుండా మేము ఎన్నోసార్లు తిరిగి తిరిగి అలసిపోయినా కానీ మాకు చేసి ఇవ్వకుండా వేరే వ్యక్తి పేరు మీద చేసిన ఎంత దారుణమైన ఇది పరిస్థితి. తెలంగాణ ఇంత దారుణమైన ఎక్కడ జరగాలి అన్న. ఇదే ఫస్ట్ టైం.
మీ పట్ట మీద లోన్ ఏమైనా తీసుకున్నాడా?
లోన్ ఆల్రెడీ 12 లక్షలు లోన్ తీసుకున్నాడు.
హ్మ్.
అది కూడా ఎస్బీఐలో 12 లక్షలు లోన్ తీసుకున్నాడు. ఆ 12 లక్షల్లో కూడా ఇద్దరు పంచుకున్నారు 6-6 లక్షలు. 2 డేస్ తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మా ఫ్రెండ్ ఉన్నాడు, అతనే చెప్పిండు ఇట్లా లోన్ లేపిండ్రు ఆ పట్టా మీద అని. యాక్సిస్ బ్యాంక్లో వెళ్ళిండ్రు వీళ్ళు ఇంతకుముందు. యాక్సిస్ బ్యాంక్ నా మేనేజర్ అని నాకు పరిచయం.
హ్మ్.
నేనన్నా ఆ బ్యాంక్ చేయకు మళ్ళీ నువ్వే ఇలా మోసపోతావు అంటే అతను ఇయ్యలే.
హ్మ్.
మళ్ళీ ఎస్బీఐలో చేసిండ్రు లోన్ దీని మీద.
మరి నిలదీసి అడిగారా?
అడిగాను, చాలా అడిగాను, ఏం లేదు అంతే.
ఆ!
పోలీస్ వాళ్ళు ఇంకా లంచం ఇస్తారు, మా దగ్గరే మనకు ఉండడానికి ఇల్లు లేదు, మేము ఎక్కడి నుంచి లంచం ఇవ్వాలన్న చెప్పండి.
అహా! కాదసలు డెత్ ఒక ఏమంటారు బతికున్న మనిషిని డెత్ నోట్ క్రియేట్ చేశాడు.
నేను ఆర్ఐ, ఎంఆర్ఓ నిలదీసి గొడవలు పడి చాలా వీడియోలు ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు వెతకాలని టైం ఉన్నాయి, అన్ని వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళే స్వయంగా ఒప్పుకున్నట్టు మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఎవరు పట్టించుకోలే.
హ్మ్. మరి ఎళ్లి పోయి ఇచ్చారా?
పోయొచ్చాను, వెళ్ళాను, వెళ్ళి అప్లికేషన్ ఇచ్చాను. సరే మీకు మెసేజ్ వస్తుంది అన్నారు తప్ప ఇంకేం లేదు.
జస్ట్ ఏదో మెసేజ్ వస్తది చూస్తాం తర్వాత అన్నారు.
చూద్దాం, జస్ట్ చూస్తాం తర్వాత అన్నారు, అంతకుమించి ఇంకేం లేదు.
మరి చేస్తారంటావా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం?
చూడాలి మరి. చేస్తే బాగుంటుందన్న, ఎవరైనా నా పని చేస్తే ఎవరైనా వస్తారు, పని చేయకుండా అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా గొంగడి ఏమంటారు, గొంగ చింపిన ఇస్తారాక అవుతుంది మళ్ళా అంతే.
హ్మ్.
వచ్చినప్పుడు ఈ పని మనకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు సక్రమంగా యూజ్ చేయాలా, మళ్ళీసారి వస్తాడు.
హ్మ్.
ఇక చేయలేడని అంతే, ఎక్కడ వేసినా ఇస్తారు, ఎక్కడనే ఉంటుంది.
హ్మ్. రైట్.